Welcome to fact check. దేవుడితో రాజకీయం చేయాలని భక్తి ఉన్న ఎవ్వరూ అనుకోరు. దేవుడి మీద నమ్మకం లేని వారు మాత్రమే పనిచేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానాల విషయంలో జరుగుతున్న రాజకీయం మొత్తం ఇదేనని గోశాల ఘటనతో నిరూపితమైంది. తిరుపతిలోని టీటీడీ నిర్వహిస్తున్న గోశాలలో 3 నెలల్లో 100 గోవులు చనిపోయాయని టీటీడీ మాజీ chairman Bhumana Karunakar Reddy press meet పెట్టి కొన్ని ఫోటోలు చూపించడంతో వివాదం ప్రారంభమైంది. నిజానికి ఆ ఫోటోలు ఫేక్ అని భూమనకి తెలుసు. ఎందుకంటే ఆయన తిరుపతిలోనే పుట్టి పెరిగారు. టీటీడీ చైర్మన్గా 2 సార్లు చేశారు. గోశాల పరిశీలించేందుకు రావాలి అన్న పరస్పర సవాళ్లకు bhumana karunakar reddy డ్రామాలతో సమాధానమే చెప్పారు. గోశాల పరిశీలనకు సవాల్ చేసిన ఆయన తిరుపతి జిల్లా మొత్తం నుంచి 2000 మందిని సమీకరించారు. గోశాల సమీకరణకు వెళ్తున్నాడా, గోవులపై యుద్ధానికి వెళ్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. గోశాలని పరిశీలించడానికి భూమన వస్తాడేమో అని ఎదురు చూశారు. కానీ 2000 మందితో గోశాలని పరిశీలిస్తానని అందరినీ అంగీకరించాలని bhumana karunakar reddy వాదనకి దిగారు. చివరికి వెళ్లేందుకు అనుమతి ఇచ్చినా కూడా వెళ్ళలేదు. భూమన పాత చరిత్ర అంతా బయటకు తీస్తున్నారు. భూమనకి భక్తి లేదు, ఆయన రాడికల్. గతంలో శ్రీవారి నల్లరాయి అని అనుచిత వ్యాఖ్యలు కూడా చేశాడు. పైగా ఆయన కుటుంబానికి క్రిస్టియన్లతో సంబంధం ఉంది. పిల్లల పెళ్లిళ్లను క్రైస్తవ పద్ధతిలో చేయించారు. ఆయనకి శ్రీవారిపై ఎలాంటి భక్తి లేదు కాబట్టి టీటీడీ ప్రతిష్టని అప్రతిష్ట పాలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇదొక్కటే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంపై ఇటీవల కాలంలో ఫేక్ దాడి పెరిగిపోయింది. పాత ఫోటోలతో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రమణ దీక్షితులు లాంటి వారినే ట్రాప్ చేసి తప్పుడు ప్రచారాలే చేయించారు. పోర్టులో తవ్వాలనుకున్నారు, పింక్ డైమండ్ అన్నారు. అలాంటి వారు ఇప్పుడు మరింతగా బరితెగిస్తున్నారు. తిరుమల మాడవీధుల్లోనే భక్తులు చెప్పులు ధరించరు. చెప్పులేసుకోవటాన్ని భక్తులు అపచారంగా భావిస్తారు. అలిపిరి నుంచి లేదా శ్రీవారి మెట్ల మార్గం నుంచి నడిచొచ్చేవారు కూడా ప్రతి విషయంలోనూ వివాదం చేసి శ్రీవారి ప్రతిష్టను దెబ్బతీసి భక్తుల నమ్మకాన్ని తగ్గించాలి అన్న కుట్ర ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది. ఇదంతా వ్యూహాత్మకంగా చేస్తున్న కుట్ర అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.